Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. శ్రీ అతన్ని చూసి షాక్ అయి స్టన్ అయిపోతుంది. అతను శ్రీ దగ్గరికి వెళ్ళి నోటుకున్న ప్లాస్టర్ తీస్తాడు. శ్రీ షాక్తోనే భూపతి అంకుల్ అని అంటుంది. భూపతి గారు శ్రీని చూసి నవ్వుతారు. అంకుల్ ఏంటిది, నన్ను ఎందుకు ఇలా కట్టేశారు? నువ్వు రుద్రాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించడానికి. శ్రీ షాక్ అయి ఏంటి అంటుంది. అవును శ్రీ, నువ్వు రుద్రాన్ని పెళ్లి చేసుకోవాలి అంటాడు భూపతి. ఏంటి అంకుల్ మీరు మాట్లాడేది? రుద్ర ఎవరో మీకు తెలీదు, అతని కోసం మీరు నన్ను కిడ్నాప్ చేసి పెళ్లికి ఒప్పించడం ఏంటి అంటుంది. రుద్ర ఎవరో కాదు, శ్రీ నా కొడుకే అంటాడు భూపతి. ఆయన అలా చెప్పగానే శ్రీకి ఒక్క నిమిషం ఏం అర్థం కాదు. షాక్తో తన మైండ్ పనిచేయటం ఆగిపోతుంది. శ్రీ షాక్లోని వాట్ అంటుంది. అవును రుద్ర నా కొడుకు అంటాడు. అంటే మీరు చక్రధర్ భూపతి, ఏఆర్ ఇండస్ట్రీస్ని స్థాపించిన వాడిని, ఇండియాలోనే టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్స్లో ఒకరిని, రుద్ర తండ్రిని, త్వరలో నీకు మామని అంటాడు. శ్రీ షాక్తో అలాగే ఉండిపోతుంది. తను ఏం వినదో తనకే అర్థం కాదు. చక్రధర్ శ్రీని గమనించి కుర్చీలో కూర్చుంటాడు. కాసేపటికి శ్రీ షాక్ నుంచి తేరుకుని కళ్ళనీళ్ళతో ఎందుకు ఎందుకు ఇదంతా చేశారు? నాకు మీరెవరో తెలియకుండా ఎందుకు నాతో నటించారు అని అడుగుతుంది. నా కొడుకు కోసం. రుద్ర అంటే నాకు ప్రాణం. నా భార్య కడుపుతో ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయింది. నా భార్య చనిపోయే ముందు రుద్రాన్ని నా చేతుల్లో పెట్టి వీడిలో నేనుంటాను, నాలో వీడిని చూసుకోండి అని చెప్పి కన్ను మూసింది. నా భార్య చనిపోయేటప్పుడు కూడా నాకు ఒక తోడుని ఇచ్చి వెళ్ళింది. అప్పటి నుంచి రుద్రాలో నా భార్యని చూసుకుంటూ తన జ్ఞాపకాలతో జీవిస్తూ రుద్రాన్ని నా ప్రాణంలా చూసుకున్నాను. వాడికి కష్టం అంటే ఏంటో కూడా తెలియకుండా పెంచాను. వాడికి కావాల్సింది వాడు అడగకుండానే అన్నీ ఇచ్చేవాడిని. వంశీని అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చి వాడికి తోడుగా ఉండి ఎప్పటికప్పుడు వాడి విషయాలు నాకు చెప్పేలాగా ఒక సెక్యూరిటీగా పెట్టాను. కార్తీక్ని కూడా పెట్టాను. కానీ అది వంశీకి తెలీదు. వాడు నాకు ఎప్పుడూ కనపడాలని వాడికి తెలియకుండా వాడు తిరిగే అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టాను. వాడి బర్త్డే గిఫ్ట్గా ఇచ్చిన బైక్ కూడా పెట్టాను. నువ్వు రుద్రాని మొదటిసారి కలిసినప్పటి నుంచే నాకు తెలుసు. ఎలా అంటే ఆ బైక్కి ఉన్న సీసీ కెమెరాలో నిన్ను చూసా. నువ్వు రుద్రాతో గొడవ పడిందంతా నేను చూసా. రుద్ర ఇంటికొచ్చి తాగి మాట్లాడాడు. కార్తీక్ నాకు ఫోన్ చేసి అంతా చెప్పాడు. నాకు చాలా కోపం వచ్చింది. వాడిని నేను ఒక్క మాట కూడా అనలేదు. అలాంటిది ఎవరో దారిని పోయే అమ్మాయి నా కొడుకుని తిట్టిందని చాలా కోపం వచ్చింది. ఎలాగైనా నీ జావి నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను. నీ గురించి ఎంక్వైరీ చేస్తే చదువుకోవడానికి హైదరాబాద్ వచ్చావని తెలిసింది. ఆ చదివే నీకు లేకుండా చేస్తే నువ్వు సగం చేస్తావని నీకు సీట్ రాకుండా చేశా. కానీ రుద్ర చెప్పేవరకు నేను చెప్పేసరికి నేను వదిలేశా. కానీ నిన్ను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉండేవాడిని. రుద్ర నిన్ను గోడ గోడ ఎక్కించడం చూసి తట్టుకోలేకపోయా. నా కొడుకు ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని, అందులో గొడవ పడిన అమ్మాయిని ఎత్తుకోవడం చూసి ఓర్చుకోలేకపోయా. రుద్రాకి నువ్వు తినిపించడం నేను చూసా. నువ్వు ఎవరితో మాట్లాడినా రుద్రాని గురి నీ గురించి మాట్లాడినా కార్తిక్ నాకు ఫోన్లో వినిపించేవాడు.
నువ్వు నీ ఫ్రెండ్స్తో రాత్రి దొంగతనంగా ఇంటికొచ్చింది నేను సీసీ కెమెరాలో చూసా. కానీ రుద్ర ఏమి అనుకున్నా నిన్ను వదిలేశాడు. నాకు అనుమానం వచ్చింది, రుద్ర నిన్ను ప్రేమిస్తున్నాడేమో అని. ఆఫ్టర్ ఆల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి నా ఇంటి కోడలవ్వడం నాకు ఇష్టం లేదు. కనీసం ఆ ఆలోచన కూడా రాకూడదు అనుకున్నా. అందుకే రుద్రాకి ఆలోచన రాకముందే నిన్ను చంపేయాలనుకున్నా. ఎగ్జిబిషన్లో నిన్ను చంపమని రౌడీలతో చెప్పి పంపించా. కానీ రుద్ర వాళ్ళని కొట్టి కోపంలో వాడి మనసులో మాట చెప్పాడు నిన్ను ప్రేమిస్తున్నాడని. నాకు పిచ్చి కోపం వచ్చింది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అని నిన్ను ఎలాగైనా చంపాలని నిర్ణయించుకున్నా. కానీ నువ్వే రుద్రాకి దూరంగా ఉండాలని ఐదేళ్ళు టైం అడిగావు. అప్పుడే అర్థమైంది నీకు రుద్ర అంటే ఇష్టం లేదని. రుద్ర నీ మీద ప్రేమతో ఒప్పుకున్నాడు. నేను చాలా సంతోషించా. నీకు మాటిచ్చిన వెంటనే రుద్ర నా దగ్గరకు వచ్చి నీ గురించి చెప్పాడు. నేను రుద్రతో ముందు నీ కెరీర్ గురించి ఆలోచించు, నువ్వు సెటిల్ అయితే అప్పుడు చూద్దామన్నాను. రుద్ర నీ కోసం త్వరగా సెటిల్ అయ్యి మళ్ళీ నా దగ్గరకు వచ్చి అడిగాడు. నేను ససేమిరా ఒప్పుకోలేదు. కానీ రుద్ర నాతో ముందు శ్రీ గురించి ఒకసారి తెలుసుకోండి డాడ్, ఆ తర్వాత నేను వద్దన్నా మీరే బలవంతంగా నాకు శ్రీతో పెళ్లి చేస్తారు అన్నాడు. నేను ఆలోచించాను, నీలో అంత స్పెషాలిటీ ఏముంది అని. అంతలోనే దీపు నాన్న ప్రతాప్ నా దగ్గరకు వచ్చి వంశీని అడిగాడు. ఫ్యూచర్లో నువ్వు ఏ విషయంలోనైనా నా మాట వినాలంటే నీ వాళ్ళ నా దగ్గర ఉండాలని ఆలోచించా. అందుకే వంశీ పెళ్లికి ఒప్పుకున్నాను. పెళ్లిలో రుద్ర నిన్ను చూసి మనసు ఎక్కడ మార్చుకుంటారని మెహందీ ఫంక్షన్లో నీకు యాక్సిడెంట్ చేయించా. నువ్వు రాకుండా ఉంటావని. కానీ నువ్వు నీ వాళ్ళ కోసం నీ బాధంతా గుండెల్లో దాచుకుని పైకి ఏమీ కానట్టు నటించావు. కాలు ఎంత బాగా లేకున్నా నీ వాళ్ళకు తెలియకుండా బాధను పంటి బిగవన దాచుకుని పైకి చిరునవ్వు చిందించావు. అప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయా, మనసులో అంత బాధ పెట్టుకుని పైకి ఎలా ఉన్నావని. కానీ రుద్ర నిన్ను చూడకూడదని పూజ అని చెప్పి పెళ్లి టైంలో నిన్ను బయటికి పంపించా. నిన్ను దగ్గర నుంచి ఒకసారి చూడాలనిపించింది. అందుకే నువ్వు మండపంలోకి వస్తున్నప్పుడు నీకు కావాలని తగిలాను. దగ్గర నుంచి నీ కాళ్ళను చూసేసరికి నాకే చాలా బాధేసింది. కానీ నువ్వు నీ చిరునవ్వుని పక్కకి వెళ్ళనివ్వకుండా సంతోషంగా మాట్లాడావు. అందుకే నీకు నేను ఎవరో తెలియకుండా మా అమ్మ ఒక్కటే పిలిచే పిలుపు భూపతి అని పరిచయం చేసుకున్నా. తర్వాత నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నిన్ను చూసా. కేవలం తెలిసిన వాణ్ణి అని ప్రమాదం ఎదురున్నా నా చెయ్యి వదలలేదు. అప్పుడు నీ కళ్ళల్లో ధైర్యం చూసా. వాళ్ళని కొట్టినప్పుడు నీ రాజసం నాకు కనిపించింది. వాళ్ళు నీ గురించి తక్కువగా మాట్లాడినప్పుడు నువ్వు వాళ్ళకి బుద్ధి చెప్పావు. అప్పుడు నీ పౌరుషం కనిపించింది. నా గాయం నువ్వు చూసినప్పుడు నీ కళ్ళల్లో బాధ చూసా. నన్ను ఎలాగైనా బ్రతికించాలని కేవలం నీ దగ్గర ఉన్న వాటి గురించి ఆలోచించావు. కానీ ఆత్మాభిమానంతో నీ ఫ్రెండ్స్ని కూడా అడగలేదు. ఎంత కష్టం వచ్చినా ఎవరి దగ్గర చేయి చాపవని అప్పుడు అర్థమైంది. ఒక ప్రాణం నిలబెట్టడానికి ఎంత దూరమైనా వెళ్తావని తెలుసుకున్నాను. నీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకున్నా. అందుకే నేను నా దగ్గర ఉండాలని చెప్పా. నేను బాధపడకూడదు అని నువ్వు ఒప్పుకున్నావు. అప్పుడు నాకు అర్థమైంది నీ వల్ల ఎవరు బాధపడినా నువ్వు చూడలేవని. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పటి నుంచి నిన్ను గమనిస్తూనే ఉన్నా. నీ స్టామినా ఏంటో చూడాలని నీకు నా దగ్గరే జాబ్ ఇప్పించా. నువ్వు జాబ్లో జాయిన్ అయినప్పటి నుంచి నీకు ఏదో ఒక ప్రాబ్లం ఇస్తూనే ఉన్నా. కానీ నువ్వు వాటినన్నిటినీ ఈజీగా సాల్వ్ చేసేసావు. అప్పుడు నాకు నీ స్ట్రెంగ్త్ గురించి తెలిసింది. నన్ను ఒక కొడుకులా చూసుకున్నావు, ఒక అమ్మలా బుజ్జగించావు. ఎవరితో ఫ్రీగా ఉండలేని నేను కేవలం నీ దగ్గర మాత్రమే ఉండగలిగా. అప్పుడు నాకు నీలో ఒక ఫ్రెండ్ కనిపించాడు. నీ క్యారెక్టర్ వల్ల మొదటిసారి నా డెసిషన్ రాంగ్ అని ప్రూవ్ చేశావు.
ఇన్ని మంచి లక్షణాలున్న నిన్ను చూసి నేనెందుకు ఒప్పుకోలేదా అని నన్ను నేనే తిట్టుకున్నా. కేవలం నీకు డబ్బు లేదని నేను ఒప్పుకోలేదు. కానీ నువ్వు రుద్రాన్ని పెళ్లి చేసుకుంటే నా ఆస్తి కూడా నీదే అవుతుంది కదా, అప్పుడు నీకు డబ్బు లేదని ఎవరూ అనరు. అందుకే రుద్రాకి నీకు పెళ్లి చేయాలనుకున్నాను. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అనుకున్నాను. ఐదేళ్ల తర్వాత రుద్రా నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు ఇష్టం లేదని చెప్పావు. నిన్ను ఎలాగైనా ఒప్పించాలనుకున్నా, కానీ నువ్వు ఒప్పుకోలేదు. పైగా మీ ఊరికి వెళ్ళిపోతానన్నావు, మళ్ళీ రానన్నావు, మీ వాళ్ళు చూపించినవన్నీ చేసుకుంటానన్నావు. నేను ఎంత చెప్పినా నువ్వు వినలేదు. రుద్ర ఏమైనా చేసుకుంటాడు నేను భయపెట్టా, కానీ నువ్వు ఒప్పుకోలేదు. నువ్వు చెప్పిన మూడు సూత్రాలు శ్రీ, మొదట మాట్లాడాలి, బ్రతిమలాడాలి. నేను అలాగే చేశా, కానీ నువ్వు ఒప్పుకోలేదు. రెండోది భయపెట్టాలి, ఇది కూడా చేశా, అయినా నువ్వు ఒప్పుకోలేదు. ఆఖరికి మూడోది ఎమోషనల్తో కొట్టాలి. ఇది చెయ్యక తప్పడం లేదు శ్రీ అని శ్రీ వైపు చూస్తాడు. శ్రీ భూపతి గారు చెప్పిందంతా విని నమ్మలేనట్టు చూస్తూ ఉంది. ఇప్పుడు కూడా అడుగుతున్నాను శ్రీ, నువ్వు రుద్రాన్ని పెళ్లి చేసుకో అంటాడు. శ్రీ వస్తున్న బాధని ఆపుకుంటూ కోపంగా భూపతి గారిని చూస్తూ, మీరు నన్ను మోసం చేశారు. మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? మీ అబ్బాయికి మీకు నచ్చితే చాలా, నాకు నచ్చాల్సిన పని లేదా? ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఇదే మాట మీ అబ్బాయికి చెప్పా, ఇప్పుడు కూడా మీకే చెప్తున్నాను. నాకు రుద్ర అంటే ఇష్టం లేదు, నేను రుద్రాన్ని పెళ్లి చేసుకోను అని నిప్పులు కక్కుతూ చెప్తుంది. భూపతి కూల్గా, నాకు ఏది అంత త్వరగా నచ్చదు శ్రీ, కానీ ఒకవేళ నాకు నచ్చితే నేను అస్సలు వదిలే ప్రసక్తే లేదు. నువ్వు నా కోడలని నేను ఫిక్స్ అయ్యాను, నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. నువ్వు ఒప్పుకోకపోతే నా కొడుకు బాధపడతాడు, అది నేను చూడలేను. నువ్వు ఇప్పటి వరకు నాలో ఉన్న మంచిని మాత్రమే చూసావు. నువ్వు ఒప్పుకోకపోతే నాలో ఉన్న రాక్షసుడు బయటకు వస్తాడు. నేను కూడా మీలాగే అంకుల్, నాకు ఏదైనా నచ్చితే ఎంత దూరమైనా వెళ్తా. ఒకవేళ నచ్చకపోతే దాన్ని కనీసం చూడను కూడా చూడను. మీరు నన్ను బెదిరించినా భయపెట్టినా నేను ఒప్పుకోను. ఇది నేను ఫిక్స్ అయ్యా అన్నది. భూపతి నవ్వుతూ, నాకు తగ్గ కోడలివే, నాలాగే ఎవ్వరు ముందో తల వంచావు. చెప్పాలంటే నీలో ఈ ధైర్యమే నాకు ఇష్టం శ్రీ. కానీ ఇప్పుడు నువ్వు నా దగ్గర నీ తల వంచాల్సిందే. అది నేను చచ్చినా జరగదు అంటుంది. నువ్వు చస్తే జరగదు, కానీ నీ వాళ్ళు చస్తే జరుగుతుందా? ఆ మాటకు శ్రీ షాక్ అయి చూస్తుంది. భూపతి గారు క్లాప్స్ కొడతారు. ఆ రూమ్లో లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. ఆ లైటింగ్కి కళ్ళు మూసి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. భూపతి గారు శ్రీ కూర్చున్న చైర్ని ఒకవైపుకు తిప్పుతారు. శ్రీ అటువైపు చూసి షాక్ అవుతుంది. అక్కడ వంశీ నిలబడి ఇద్దరు పిల్లలు సోఫాలో పడుకొని ఉంటారు. శ్రీ గట్టిగా చిన్న బుజ్జి అని పిలుస్తుంది. వాళ్ళు పలకరు. శ్రీ వంశీ వైపే చూస్తూ ఉంది. వంశీ తలదించుకుని నిలబడి ఉంటాడు. శ్రీ వంశీని పిలుస్తుంది. వంశీ తలెత్తి కళ్ళతోటే శ్రీని చూస్తాడు. వంశీ, ఏంటిది? అసలేం జరుగుతుంది? పిల్లలకి ఏమైంది? మాట్లాడు. వంశీ ఏం మాట్లాడలేదు. వంశీ ఏం మాట్లాడలేడు శ్రీ. శ్రీ అయోమయంగా భూపతి గారి వైపే చూస్తుంది. వంశీకి నా రుణం తీర్చుకునే సమయం వచ్చింది శ్రీ, అందుకే ఏం మాట్లాడు. ఇకపోతే పిల్లలకి ఏమీ కాలేదు, జస్ట్ మత్తి మందిచ్చా అంతే అంటాడు. శ్రీ గట్టిగా, ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నారు? పిల్లలు, ఆ పసిపిల్లలు ఏం పాపం చేశారు? వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు?
చెప్పానుగా శ్రీ, నువ్వు రుద్రాన్ని పెళ్లి చేసుకోవాలి అని, కానీ నువ్వు ఒప్పుకోలేదు. అందుకే మూడో సూత్రం అదే, ఎమోషనల్గా నేను ఒప్పిస్తున్నాను. ఇప్పుడైనా ఒప్పుకుంటావా? ఛీ, మీరు అసలు మనుషులేనా? నేను ఒప్పుకోలేదని చిన్న పిల్లలను అడ్డు పెట్టుకుంటున్నారా అని వంశీ వైపు చూసి, నువ్వు వీళ్ళ కోసం ఇలా చేస్తున్నావని దీపుకు తెలిస్తే జీవితంలో నీ మొహం కూడా చూడదు అని తెలిసే ఇలా చేస్తున్నావా అంటుంది. వంశీ మోకాలపై కూర్చుని బాధగా, సారీ శ్రీ, నన్ను పెంచిన వాళ్ళ రుణం తీ- నేను తీర్చుకోవాలి, అందుకే ఆయన అడిగింది నేను చేస్తున్నాను అంటాడు. పెంచిన వాళ్ళ కోసం నువ్వు నీ కొడుకుని ఇచ్చేస్తావా అంటుంది. ఆయన అడిగితే నా ప్రాణం కూడా ఇస్తాను శ్రీ అంటాడు. చూడు శ్రీ, నాకు ఒకే విషయాన్ని ఎక్కువసేపు మాట్లాడడం ఇష్టం ఉండదు, ఆఖరిసారిగా అడుగుతున్నాను, రుద్రాన్ని పెళ్లి చేసుకుంటావా చేసుకోవా అంటాడు. మీరు ఏం చేసినా నేను ఒప్పుకోను. నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేశావు శ్రీ, నేను నీతో మాత్రమే మంచివాళ్ళలా ఉన్నాను, నా అసలు రంగు నీకు చూపించలేదు, కానీ ఇప్పుడు తప్పడం లేదు అని అక్కడున్న చాకు తీసుకుంటాడు. మీరు నన్ను ఏం చేసినా నేను ఒప్పుకోను అంటుంది. భూపతి నవ్వుతూ, నిన్ను ఏమైనా చేస్తే నా కొడుకు ఎలా తట్టుకుంటాడు? నేను నిన్నేమి చేయను శ్రీ, కానీ ఒప్పుకునేలా చేస్తా అంతే అని పిల్లల దగ్గరికి వెళ్తాడు. అంకుల్, మీరు చాలా మంచివారు, మీరు ఇలా చేయకండి అంటుంది. నేను నీ దగ్గర మాత్రమే మంచివాణ్ణి శ్రీ, కానీ నేను నిజంగా మంచివాణ్ణి కాదు అని ఇద్దరు పిల్లల చేతుల్ని పట్టుకుని శ్రీ వైపు చూసి, వీళ్ళ చేతులు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడు, ఇప్పుడైనా ఒప్పుకుంటావా? నేను ఒప్పుకోను అంటుంది. సరే అయితే నీ ఇష్టం అని చిన్న ఎడమ చేతిని తీసుకుని అరచేతిలో కత్తితో గుచ్చుతాడు. పిల్లలు మత్తులో ఉంటారు కాబట్టి వాళ్ళకి నొప్పి తెలియడం లేదు. శ్రీ గట్టిగా వద్దు అని అరుస్తూ ఏడుస్తుంది. శ్రీ అరుపుతో ఆ గది అంతా దద్దరిల్లుతుంది. ఇప్పుడైనా ఒప్పుకుంటావా అంటాడు. శ్రీ ఏడుస్తూ, ఛీ, మీరు అసలు మనిషేనా? చిన్న పిల్లలకి చిన్న నొప్పి వస్తేనే తట్టుకోలేరు, వాళ్ళని ఇలా ఎలా చేస్తారు? మీకు మనసు ఎలా వచ్చింది అని వంశీ వైపు చూస్తుంది. వంశీ తలదించుకుని ఉంటాడు. శ్రీ కోపంగా వంశీని చూసి, నువ్వు అసలు ఒక తండ్రివేనా? ఒకడు నీ కొడుకుని అలా నీ కళ్ళ ముందే పొడుస్తూ ఉంటే నీకు ఏమీ అనిపించడం లేదా అని ఏడుస్తూ భూపతి గారి వైపు చూసి, అంకుల్ ప్లీజ్ అంకుల్, వాళ్ళని వదిలేయండి ప్లీజ్ అని ఏడుస్తుంది. ఇప్పుడైనా ఒప్పుకుంటావా అని అడిగాడు. నేను ఒప్పుకోను, మీరు వాళ్ళని వదిలేయండి అంకుల్ ప్లీజ్ అని ఏడుస్తూ అడుగుతుంది. భూపతి గారు బుజ్జి ఎడమ చేతిని తీసుకుని శ్రీ వైపు చూసి, నేను అడిగింది రుద్రాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావా అని, నన్ను బ్రతిమలాడు అని కాదు శ్రీ అని బుజ్జి అరచేతిలో పొడుస్తాడు. శ్రీ గట్టిగా నో అని అరుస్తూ కుర్చీని కదుపుతూ కుర్చీతో సహా కింద పడిపోతుంది. భూపతి వంశీలు కంగారుగా వెళ్ళి శ్రీని పైకి లేపుతారు. మీ కాళ్ళు పట్టుకుంటాను, వాళ్ళని వదిలేయండి ప్లీజ్ అని ఏడుస్తుంది శ్రీ. శ్రీ, నాకు కావాల్సింది నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం కాదు, నా కొడుకు కళ్ళలో ఆనందం చూడడం. అది నువ్వు వాడిని పెళ్లి చేసుకుంటేనే సాధ్యం, నువ్వు ఒప్పుకుంటే చాలు, ఇప్పటికిప్పుడు అన్నీ ఆపేస్తా అంటాడు. ఛీ, నువ్వొక రాక్షసుడివి, జాలి లేని మృగంవి. నీ అవసరం కోసం నీకు కావాల్సిందే అని నీకోసం అవతలి వాళ్ళని కూడా, అందులో చిన్న పిల్లల్ని కూడా చూడకుండా నొప్పిస్తావా? నువ్వు ఒప్పుకోకపోతే నొప్పించడం కాదు, చంపేస్తా. నా కొడుకు కళ్ళలో సంతోషం చూడడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను అని చాకు తీసుకుని చిన్న మెడ మీద పెడతాడు భూపతి. శ్రీ భయంగా, అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్, ఏమీ తెలియని అమాయక పిల్లల్ని అంకుల్, దయచేసి వాళ్ళని వదిలేయండి అంకుల్, కావాలంటే నన్ను చంపేయండి, నన్ను హింసించండి, వాళ్ళు మాత్రం వదిలేయండి అంకుల్ అని ఏడుస్తుంది.
నిన్ను నేను ఎలా చంపుతాను శ్రీ, నువ్వు నా ఇంటి కోడలు. సరే నువ్వు ఒప్పుకోవడం లేదు కదా, వీళ్ళని చంపేస్తా అని చాకు పైకెత్తాడు భూపతి. శ్రీ గట్టిగా నేను ఒప్పుకుంటున్నాను అని ఏడుస్తుంది. భూపతి చాకు దించేసి శ్రీ దగ్గరకు వచ్చి శ్రీ కన్నీళ్ళను తుడిచి అనుమానంగా, నిజంగా ఒప్పుకుంటున్నావా లేక వాళ్ళని ఇప్పుడు కాపాడి మళ్ళీ తప్పించుకుందాను అనుకుంటున్నావా అని అడుగుతాడు. శ్రీ ఏడుస్తూ, లేదు నేను నిజంగా ఒప్పుకుంటున్నాను అంకుల్, వాళ్ళని వదిలేయండి అంటుంది. వదిలేస్తా శ్రీ, ఖచ్చితంగా వదిలేస్తా, కానీ రుద్ర నీ మెడలో తాళి కట్టిన వెంటనే వీళ్ళని వదిలేస్తా అంటాడు. శ్రీ ఆశ్చర్యంగా, కోపంగా, అసహ్యంగా భూపతి వైపే చూస్తూ ఉంది. అవును శ్రీ, రేపు రుద్ర పుట్టినరోజు. ప్రతిసారి వాడికి నేను ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేవాణ్ణి, కానీ ఈసారి మాత్రం నేను గిఫ్ట్గా ఇస్తా. మర్నాడే మీ పెళ్ళి, మీ పెళ్ళి జరిగిన వెంటనే నేను వీళ్ళని వదిలేస్తా. అంతవరకు వీళ్ళు నా దగ్గరే ఉంటారు. ఈ విషయం నాకు, నీకు, వంశీకి తప్ప ఎవరికి తెలిసినా మీ వాళ్ళందరినీ చంపేస్తా అని శ్రీ ఫ్యామిలీలో అందరి ఫోటోలు శ్రీ ముందు పెడతాడు. శ్రీ వాటిని చూసి భూపతి గారి వైపు చూస్తుంది. నేను ఎన్ని చేసి ఉంటే ఇప్పుడు ఈ పొజిషన్లో ఉంటానో ఒకసారి ఊహించు. నాకు నీ ఫ్యామిలీని చంపడం చిటికలో పని. నాకు జాలి, దయ, కరుణ ఇవేవీ లేవు. చూసావుగా శాంపుల్. నువ్వు ఎవరికైనా చెప్పాలని చూసినా, ముఖ్యంగా రుద్రాకి తెలిసినా నీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవ్వరూ నీకుండరు. వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు. నాకేమైనా పర్వాలేదు అనుకుంటే సైలెంట్గా ఉండు. అదే ఎవరు ఏమైనా పర్వాలేదు నేను సంతోషంగా ఉండాలనుకుంటే అందరికీ చెప్పేయి అంటాడు. శ్రీ సైలెంట్గా తలదించుకుని ఏడుస్తుంది. భూపతి గారు శ్రీ కట్లు విప్పుతూ, నా నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు శ్రీ, అది నీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది అని శ్రీని చూస్తారు. కట్లు విప్పుగానే శ్రీ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులకి కారుతున్న బ్లడ్ని తుడిచి తన చున్నీని చింపి కట్టుకడుతుంది. భూపతి గారు శ్రీ దగ్గరకు వచ్చి, రేపు నువ్వు రుద్ర దగ్గరికి వెళ్తున్నావు, నువ్వు తనని ఇష్టపడుతున్నట్టే ఉండాలి. ఏ మాత్రం అనుమానం వచ్చినా నీ వాళ్ళు ఎవరో ఒకరు పోతారు, జాగ్రత్త అని అంటారు. శ్రీ కోపంగా భూపతి గారి వైపు చూస్తుంది. భూపతి గారు శ్రీ ముందు ఒక బాక్స్ పెట్టి, రేపు ఇది వేసుకుని రెడీ అవ్వు, నేను వచ్చి పిలుస్తాను అని చెప్పి వెళ్తూ వెనక్కి తిరిగి, పిల్లల్ని నీ దగ్గరే పెడుతున్నాను, ఎందుకంటే నీ మనసు మారకూడదని, పిచ్చి వేషాలు వేయకు. నీ వాళ్ళ చుట్టూ ఎప్పుడు నా వాళ్ళు ఉంటారు, నేను సైగ చేస్తే వాళ్ళ ప్రాణాలు నిమిషాల్లో గాలిలో కలిసిపోతాయి అని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ ఏడుస్తూ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి పిల్లలకి కట్టుకడుతుంది. వంశీ భయంగా శ్రీని పిలుస్తాడు. శ్రీ కోపంగా ఎర్రబడిన కళ్ళతో వంశీని చూసి ఫాస్ట్గా లేచి వంశీ దగ్గరికి వెళ్ళి చెంప చిట్లిపోయేలాగా ఒక్కటి కొడుతుంది. వంశీ చెంప మీద చేయి పెట్టుకుంటాడు. ఛీ, నువ్వు దేనికి పనికిరావు, కన్న కొడుకునే కాపాడలేకపోయావు, నువ్వొక జంతువువి. కాదు కాదు, జంతువులు కూడా దాని పిల్లల్ని ఎవరైనా ముట్టుకుంటే చంపడానికి వెళ్తాయి, కానీ నువ్వు ఛీ, పెంచితేను పెంచితే రుణంగా సాయం చేయాలి కానీ లేదా వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి, అంతేకాని నీ బిడ్డని చంపడం రుణం అవ్వదు, ద్రోహం అవుతుంది. ఆ హక్కు నీకే కాదు, ఒక తల్లికి తప్ప ఎవరికీ లేదు. తొమ్మిది నెలలు మోసి కన్నది నువ్వు కాదు, వాడి తల్లి. చచ్చేంత నొప్పిని భరించి వాడిని బయటికి తెచ్చింది నువ్వు కాదు, వాడి తల్లి. వాడిని కంటికి రెప్పలా ఎప్పటికప్పుడు చూసుకుంది నువ్వు కాదు, వాడి తల్లి. కొడుకుకి చిన్న గాయం అయితే వాడికంటే ఎక్కువ బాధపడి తల్లడిల్లేది నువ్వు కాదు, వాడి తల్లి. ఇప్పుడు నువ్వు చేసింది వాడి తల్లికి తెలిస్తే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న తనే వదులుకోవడానికి కూడా వెనకాడదు.
అది తల్లి ప్రేమ, నీకు ఏం అర్థమవుతుందిలే, ఛీ నీ మొహం కూడా నాకు చూపించకు అని ఏడుస్తూ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎత్తుకుని వెళ్ళిపోతుంది. వంశీ ఏమీ చేయలేక అక్కడే కూలబడి ఏడుస్తాడు. శ్రీకి ఉదయమే మెలకు వస్తుంది. పిల్లలు ఇద్దరు తన ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. ఇంతలో ఎవరో డోర్ కొడతారు. శ్రీ మెల్లగా పిల్లల్ని బెడ్ మీద పడుకోబెట్టి డోర్ తీస్తుంది. ఎదురుగా భూపతి గారు ఉంటారు. ఆయన్ని చూడగానే శ్రీ కోపంగా ఫేస్ పెడుతుంది. శ్రీ రెడీ అవ్వు, మనం వెళ్ళాలి అంటాడు. ముందు పిల్లల్ని వాళ్ళ ఇంటికి పంపించండి. అది కుదరదు అంటాడు. అయితే నేను రాను, నిన్న జరిగింది మర్చిపోయావా అంటాడు. నా జీవితంలో నేను బ్రతికుండగా అది ఎలా మర్చిపోతాను? మీకు మాటిస్తున్నాను, నేను రుద్రాన్ని పెళ్లి చేసుకుంటా, ఎవ్వరికి ఏమీ చెప్పను, పిల్లల్ని వాళ్ళ అమ్మల దగ్గరికి పంపించండి అంటుంది. భూపతి గారు కాసేపు ఆలోచించి, సరే నువ్వు చెప్పినట్టే వాళ్ళని పంపిస్తా, కానీ నువ్వు రుద్ర సంతోషంగా ఉండాలి, వాడికి అనుమానం రాకూడదు. సరే అంటుంది. భూపతి గారు వంశీని పిలిచి పిల్లల్ని అప్పచెప్పి జాగ్రత్త అని చెప్తారు. వంశీ సరే అని తలూపి శ్రీ వైపే చూస్తాడు. శ్రీ మొహం తిప్పుకుంటుంది. వంశీ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలకి మెలకువ ఎప్పుడు వస్తుంది అంటుంది. ఈరోజు సాయంత్రానికి రావచ్చు, డోస్ ఎక్కువ ఇచ్చాను కదా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, మనం బయలుదేరాలి అని వెళ్ళిపోతారు భూపతి. శ్రీ భూపతి గారు వెళ్ళిన వైపే కోపంగా అసహ్యంగా చూస్తూ ఉంది. అదేంటి సార్ శ్రీని అలా వదిలేశారు అంటాడు చారి. భూపతి నవ్వుతూ, చారి శ్రీ మాటిచ్చింది, తను మాటిస్తే ప్రాణం పోయినా తప్పదు అంటాడు. ఒకవేళ రుద్రాసారికి చెప్తే సార్ అంటాడు చారి. చెప్పదు చారి, శ్రీకి తన తన మీద కన్నా తన వాళ్ళ మీదే ప్రేమ ఎక్కువ, వాళ్ళ మీద నా చూపు కూడా పడనివ్వదు అంటాడు. అంత ఖచ్చితంగా ఎలా చెప్తారు సార్? అక్కడున్నది శ్రీ చారి, అందుకే అంత నమ్మకం. నా గురించి శ్రీకి ఈ పాటికి పూర్తిగా అర్థమై ఉంటుంది, తన ఒక్క ఛాన్స్ కూడా తీసుకోదు. శ్రీ చాలా మంచిది కదా సార్, తన వాళ్ళ కోసం తన జీవితాన్ని కూడా లెక్క చేయడం లేదు అంటాడు. భూపతి కోపంగా, చారి నీకు చెప్పాను కదా నా కోడల్ని పేరు పెట్టి పిలవకని. సారీ సార్, అలవాటు అయిపోయింది కదా సార్, మార్చుకుంటాను అంటాడు. భూపతి గారు ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేసుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.